హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ టమాటా గుడగుడ పాచి ఆంటీని వచ్చేసాను. వీడియోకి వెళ్దాం. అంతకన్నా ముందు ఫాస్ట్గా బర్త్డే విషెస్ ఉన్నాయి చెప్పేసుకుందాము. బర్త్డే వచ్చేసి మహాలక్ష్మి గారు, ప్రవీణ్ కిషోర్ తల్లి కొడుకులండి. మహాలక్ష్మి గారు, Praveen Kishore, many more happy returns of the day. పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తల్లి కొడుకులది ఒకే రోజు పుట్టినరోజు కావడం గ్రేట్ డే కదా. సో మీరందరూ కూడా విష్ చేయండి వాళ్ళిద్దరికి, తల్లి కొడుకులకి. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా ఈ రోజు ఒక మ్యారేజ్ డే ఉంది. మ్యారేజ్ డే వచ్చేసి వెంకటేశ్వరరావు గారు, నాగలక్ష్మి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. Happy anniversary day. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నెన్నో మరెన్నో జరుపుకొని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆ దేవుడు మీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రార్థించాలని చెప్పి చిలకా గోరింకలా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదే విధంగా బర్త్డే విషయం జరుపుకుంటున్నా తల్లి కొడుకులకు కూడా మంచి ఆయురారోగ్యం ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా తరఫున, నా ఛానల్ తరఫున, నా యూట్యూబ్ ఫ్యామిలీ తరఫున నేనైతే కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీళ్ళ నలుగురిని బ్లెస్ చేయండి, విష్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నేనైతే వీడియోలోకి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, మీరందరికి తెలుసు కదా, ఆ పెద్దమ్మ ఛానల్కి స్ట్రైక్ కొట్టారని నిన్నైతే అనుకున్నాము. నిన్న నైట్ మా ఛానల్స్ కూడా వచ్చిందనమాట, స్ట్రైక్ పడింది. నాకు, ఉట్టెక్కకి, వాయిస్ ఆఫ్ ఏపీ, ఇట్లా చాలా మంది ఛానల్స్కి అయితే పడింది. నేను మీకు ముందు పెట్టాను కదా, చూసుకోండి క్లిప్పింగు, అది మాకు పడినది అనమాట. ఏంటి అంటే నాకు ఎలా పడిందంటే, నేను తమ్నేల్ పెట్టాను అనమాట. తమ్నేల్ నేను పెట్టి తీసేసిన, కానీ తమ్నేల్ మీద అంత బేస్ ఉండదు కదా. వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఎప్పటిదో డిసెంబర్లో ఉట్టి అక్క, పెద్దమ్మ ఇవన్నీ వాళ్ళ పేర్లందరికీ చెప్పారు కదా, అప్పుడు మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఏదో ఎఫ్ఐఆర్ చూపించారు, ఒక ఉంది కదా ఒక ఆమె, మన సంఘ సంస్కర్త, ఆమె ఛానల్లో కూడా పెట్టింది. వాళ్ళ పేర్లు ఎప్పుడో మీకు చెవులు తిరుగుతూనే ఉంటాయి కదా. సో ఎంతమంది పేర్లు ఉన్నాయని చెప్పి క్లియర్గా అయితే మీకు అర్థమైంది. సో ఇట్లా వాళ్ళ ఛానల్స్లోనే పెట్టారు, నా పేరు ఎక్కడ లేదని చెప్పి తెలుసు నాకు. మరి తర్వాత ఏమైనా యాడ్ చేశారా, యాడ్ చేయడానికి ఉంటుందో లేదో నాకైతే తెలియదు. నేను లాయర్ని కాదు, ఏది కాబట్టి కాదు, నాకైతే లేదు, నాకు తెలియదు. ఓకేనా? సరే, మీరు యాడ్ చేసి బాగా పుణ్యం కట్టుకున్నారు, చాలా మంచి పని చేశారు. ఎవరెవరైతే దీని వెనకాల ఉండి మాకు స్ట్రైక్ వేయించారో, అసలు నాకు సంబంధం లేని దాన్ని అది యూట్యూబ్ వాడికి చూపించి అయిపోయిన ఇష్యూని యూట్యూబ్ వాడికి పెట్టి, నేను ఫోటో పెట్టిన ఒక కారణంతో ఈమెను ఇలా హరాస్ చేస్తున్నారని చెప్పి మేము హరాస్ చేస్తున్నామా ఫ్రెండ్స్? పద్ధతి మార్చుకో, బట్టలు మంచిగా వేసుకో, బూతులు తిట్టకు, కులాలను తిట్టకు, కులాలకు క్షమాపణ చెప్పు అని అంటే అది హరాస్మెంటా? అంటే మీలాగా అందరు తిట్టుకుంటూ, కులాలను తిట్టుకుంటూ, దేవుళ్ళని తిట్టుకుంటూ, అన్ని విచ్చలవిడిగా చేసుకుంటే అడిగిన వాళ్ళని హరాస్మెంట్ అంటారా? ఓహో, మీరు కొత్తగా కనిపెట్టిన న్యాయమా? అంతేనా?
అమ్మ అంతకుముందుకు ఒక ఆమె నాతోటి అన్నది, అమ్మ నీ ఒకరోజు బీపీ వచ్చి పడిపోయావమ్మా, మరి మానానికి పానానికి బట్ట కట్టేది, అబ్బబ్బా నీ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది అసలు ఇంత వరస్ట్, ఇంత లాంగ్వేజ్ ఎక్కడా వినలేదు, నా వీడియోలోనే నువ్వు విన్నానన్నావు, యూట్యూబ్లో ఎక్కడా వినలేదా? అసలు యూట్యూబ్లో వల్గర్ లాంగ్వేజే లేదు, నేనే సృష్టించానా? మంచి క్రెడిట్ ఇచ్చావు, thank you, thank you, thank you so much. ఏమ్మా వీళ్ళకి తెలియట్లేదు ఎంత హూబిలో ఇరుక్కుంటున్నారో, ఎలాంటి దాంట్లో ఇరుక్కుంటున్నారో, మారండమ్మా మారండమ్మా అని మీరు చెప్తున్నారు కదా. మరి నేను మారడానికి నేను రెడీ అని చెప్పి అంతకుముందు కూడా ఒక ఆమె నాకు చెప్తే నేను చెప్పాను ఆమెకు, అమ్మా నేను మారడానికి రెడీ, మీరు నిజంగా సంఘాన్ని బాగుపరిచే వాళ్ళు ఉంటే నాకు నెలకు 10,000 ఇవ్వండి అమ్మా, నాకు గడవలేకుందమ్మా, నా పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారమ్మా, నా పిల్లల్ని ఒక్కదానివే చూసావమ్మా, నాకు ఇంకా సంవత్సరాల పాప 2.5 సంవత్సరాలు బాబు ఉన్నాడమ్మా. ఏమ్మా ఆమె ఒకే ఆడదా, ఒక్కతే ఆడదా, మేము ఆడవాళ్ళం కాదా? అంటే ఇష్టం వచ్చినట్టు ఏ పడితే అవి పెట్టుకోవచ్చు అనమాట. మీరు పెట్టుకున్న రూల్స్ కదా, మీరు ఏదైనా చేయగలుగుతారు, చెయ్యండి. నాకు కావాల్సింది ఏంది అంటే మీరు 3 స్ట్రైక్లు వేయలేదని బాధపడుతున్నా నేను. ఒక్క స్ట్రైక్ స్ట్రైక్లు వేయాల్సింది, ఒక్కటేసింది కాపిర్రు. ఇప్పుడు నేను అంటున్నా పెట్టండి, వెయ్యండి వెయ్యండి, నాకు ఇంకా 2 స్ట్రైకులు పడాలి, నా స్ట్రైకులు పడి నా ఛానల్ లేవాలి లేవాలి. నేను మీకోసం రోజు ఒక వీడియో పెడతా, భద్రకాళిలా వస్తా, బరివత్తలు చూపిస్తా. ఎందుకంటే మీకు కావాల్సింది అదే కదా, వల్గారిటీని సపోర్ట్ చేస్తారు కాబట్టి నా లాంగ్వేజ్ వల్గారిటీ కనిపించింది మీకు, వల్గారిటీ లాంగ్వేజ్ చూపియా. మీరు ఏ అమ్మని సపోర్ట్ చేస్తారో ఆ అమ్మ కన్నా ఘోరంగా చేసి చూపించగలుగుతాను నేను. అంతే కదా మీకు కావాల్సింది. మీకు యూట్యూబ్ మొత్తం ఒక వల్గారిటీగా తయారు కావాలి, అదే కదా మీరు ఆశిస్తుంది. నేను రెడీ అవుతా, ఓకేనా? వెయ్యండి, 2 స్ట్రైకులు వెయ్యాలి నాకు. నేను ఇంకో ఛానల్ పెట్టుకొని రావాలి, నేనేంటో చూపించాలి మీకు. రోజు ఒక వీడియో పెట్టి ఎవడన్నా కొడుకు ఏ ఆడదని వచ్చి నన్ను ఏమే ఇట్లా డ్రెస్సులు వేస్తుంటే అవును నన్ను కొంతమంది ఆడవాళ్ళు చెబుతున్నారు, నువ్వు వల్గర్ చెయ్యి, వల్గారిటీ చెయ్యి, మాటల్లో కాదు చేతల్లో వల్గారిటీ చెయ్యి, అప్పుడు నీకు నేను సపోర్ట్గా వస్తామని కొంతమంది ఒక గ్యాంగు వెనకాల ఒక మాఫియా గ్యాంగ్ రెడీ అయ్యింది. వాళ్ళ వల్ల నేను ఇలా తయారయ్యాను. నిట్టుగా కప్పుకుంటే వాళ్ళు చూడరంట, పతివ్రతలం కాదంట కదా. ఇప్పుకొని చూపిస్తే మీరు సపోర్ట్ చేస్తారు ఆడవాళ్ళకి. ఏమ్మా నేను ఎన్నిసార్లు చెప్పాను మీకు, బట్టలు అనేది ఎంతసార్లు క్వశ్చన్ చేస్తున్నారు కదా, మేము చెప్తుంది బాగా చెవులలో తుప్పు వదిలించుకొని వినండి. బట్టలు ఆమెను వేసుకోవద్దని ఎవడు మాట్లాడతలేడు. ఏమన్నాము అమ్మా, కెమెరా ముందుకు వచ్చినప్పుడు పద్ధతిగా రా, నువ్వు ఆఫ్ కెమెరా ఇప్పుకో తిరుగు, ఇప్పుకొని డాన్స్ చెయ్యి, కెమెరాలో బంధించి ఒక డ్రింక్ చేస్తుంటే ఒక డాన్స్ చేస్తున్న వీడియో పెట్టి ఏం నేర్పిస్తుంది సమాజానికి? ఒక ఫాలో అయ్యి కొంతమంది ముందుకు వస్తారు, అని చెప్పి యూట్యూబ్ అంతా పాడవుతుందని చెప్పి మేము గొంతెత్తి గొంతెత్తి చించితే మా గొంతు నొక్కాలని, మా పీక కొయ్యాలని చూస్తున్నారు. మమ్మల్ని ఉరికంబం ఎక్కించాలని, మమ్మల్ని రోడ్డు మీదకి ఇచ్చాలని ఏవేవో ప్రయత్నాలు, ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నారు మీరు. చెయ్యండమ్మా, చెయ్యండి, వెయ్యండి. నాకు ఇంకా 2 స్ట్రైకులు పడాలి. నేను ఆపా, నేను రోజు మీకోసం వీడియో చేసి పెడతాను. మీరు చెయ్యాలా, నా స్ట్రైకులు పడాలా, నేను ఛానల్ పెట్టుకొని మళ్ళీ రావాలా. అప్పుడు నా చెప్తున్నా కదా, ఇంకో అవతారం ఎత్తుతా నేను, ఇంకో అవతారం ఎత్తబోతా. ఆ ఎత్తిన తర్వాత ఎలా ఉంటుందో తెలుసా? ఆ వేడికి బగబగ మంటల్లో కాలిపోవాలా, ఒక్కొక్క ఆడదానికి రోజు రేగిపోవాలా. ఏమనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు? నేను ఒక సాటి ఆడదాన్ని, నా గొంతెత్తి నేను చెప్తున్నప్పుడు నన్ను వేల మంది సపోర్ట్ చేసి, అక్క నువ్వు మాట్లాడుతుంది నిజం, నువ్వు మాట్లాడుతున్న దాంట్లో నిజాయితీ ఉందని మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మేమేం వల్గారిటీ చూపించమని చెప్తలేమే, ఎవరిని అడుగుతలేమే, యూపీ వల్గర్గా మేము ఇప్పుకొని చూపిస్తలేం కదా, చూపిస్తున్నాం ఎక్కడన్నా? పెట్టండి అమ్మా కౌంటర్ వీడియోలు చెయ్యండి అమ్మా. మగాళ్ళని దింపుతారా, ఆడవాళ్ళని దింపుతారా, లారీలో దింపుతారా, కారులో దింపుతారా? దింపండి, దింపండి, నేను రెడీ. ఓకేనా? పిచ్చి పిచ్చి ఏషాలు వేయకండి. బూతులు యూట్యూబ్లో మొత్తం నా ఒక్కదానికి వచ్చినట్టు మాట్లాడారు కదా, నాకు సంబంధం లేని విషయంలో లాగారు కదా. పదండి, నేను కూడా వస్తా, రోడ్డు మీద కూర్చుంటా నా పిల్లలను పెట్టుకొని. ఏ మీకే మహిళా మండళ్ళు ఉన్నాయా? మీకే ఆడవాళ్ళు సపోర్ట్ చేయడానికి వస్తారా? ఏ మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరా? వస్తారు, మా వెనుక కూడా మంచి మాట్లాడే వాళ్ళు ఉంటారు, వస్తారు, కానివ్వండి. మీరు వెనకాల ఈరోజు మాఫియా నడుపుతూ ఆమెను ఏదో మభ్యపెట్టి ఏదో ఏదో కావాలని నన్ను కూడా లాగి మీకేదో పర్సనల్ గర్జ్ తోటి ఒక్కరి మీద కోపాన్ని ఇంతమంది మీద రుద్ది వెనకాల ఉండి ఒక మాఫియా నడిపిస్తున్నా, అందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ రోజు స్ట్రైకులు కొట్టేయడానికి మీరందరూ వెనకాల పూనుకొని ఆ రోజు కేసు పెట్టడానికి ఎవరితెవరైతే వెళ్ళిందో, ఎవడెవడైతే వెళ్ళిండో నేను చెప్తున్నాను, నా కడుపు రగిలి నేను చెప్తున్నా, నాశనం అయిపోతారు. మట్టి నాకు లేదు ఇప్పుడు, చేతిలో పట్టుకొని మట్టి మొహం మీద కొట్టాలని చెప్పి చెప్తున్నాను నేను. నాశనం అయిపోతారు, నాశనం అయిపోయే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఏ అందరు ఉన్న వాళ్ళే వస్తారా యూట్యూబ్కి? చెప్పాను కదా, మీ చోళలు ఏమైనా పడ్డదా? వెయ్యండి మీరు, ఇంకా 2 స్ట్రైకులు వెయ్యాలి, వెయ్యండి, నాకు 2 స్ట్రైకులు వెయ్యాలి, నా ఛానల్ ఇవ్వాలి, లేచిపోవాలి. మీకు దమ్ముంటే వెయ్యండి అని చెప్తున్నా, ఓకేనా? ఇది నా ఓపెన్ ఛాలెంజ్. తొడగొట్టి తొడగొట్టి చెప్తున్నా. అరే కెమెరా అటు పెట్టు, కెమెరా అటు పెట్టు, ఇలా తొడ కొట్టి చెప్తా నేను ఇప్పుడు. చూడండి, బాగా చూడండి, చిట్టికలేసి కాదు, తొడ తొడగొట్టి చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి. ఓపెన్ ఛాలెంజ్. ఇంకా 2 వెయ్యండి, ఇంకా 2 వెయ్యండి, నా ఛానల్ లేవ్వాలే చెప్తున్నాను కదా, లేపండి, లేపేయండి చెప్తున్నా నేను. ఓపెన్ ఛాలెంజ్, తొడగొట్టి చెప్పినా కదా, ఓపెన్ ఛాలెంజ్.
అంటే మీరు బ్రతకాలి, మీకు నచ్చిన వాళ్ళు బ్రతకాలి. వల్గారిటీ చేస్తే సపోర్ట్ చేస్తారా? వల్గారిటీ సపోర్ట్ చేస్తారా? మేము మంచిగా మాట్లాడితే మా గొంతు నొక్కేయాలా, ఎట్లా వేయాలా అని చెప్పి చూస్తున్నారా? ఇప్పుడు దాన్ని కూడా ఏమైనా చేసి మా మీద వేద్దామని నెట్టు చూస్తే ఫ్రెండ్స్ మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఉల్లి గుజ్జుతాన్ని కూడా ఏమైనా చేసి మా మీద నెట్టుదామని చాలా చాలా ప్రయత్నాలు. ఇంకొకటి తెలుసా, వీళ్ళు ఆల్రెడీ 10 రోజుల కిందనే మీకు చెప్తాను, వీళ్ళు లైవ్ పెట్టిరు. ఒక లైవ్లా ఈ మహాతల్లి నన్ను ఒక మాట అన్నది చూసినావా, మానానికి ప్రాణానికి బట్ట కట్టాలమ్మా అన్న ఆమె కింద కామెంట్ ఏం పెట్టింది తెలుసా? ఆ రోజు కింద కామెంట్, అన్నా ఆమెకు 2 రోజుల కిందనే మాస్టర్ గారు ఫిడిసి వస్తుంది వదిలేయండి అమ్మా అని చెప్పిండు అని చెప్పింది కామెంట్. లైవ్లోకి వెళ్ళి ఏం చెప్పింది తెలుసా? మహామేధావులు, ఇప్పుడే ఫోన్ వచ్చింది, మాస్టర్ గారు ఫోన్ చేశారు, ఫిడిసి వచ్చిందంట అని అబద్ధాలు. ఏమ్మా నోటికి ఏది పడితే అది మాట్లాడతావమ్మా, నోరుంది కానీ ఏది పడుతుంది అంటావా? నేను నీకే మాట్లాడుతున్నానమ్మా. ఒక రోజు ఒక ఆడదని తెలియక నాకు అది కామెంట్ పెట్టి నా కూతుర్ని, నా 9-8 సంవత్సరాల కూతుర్ని ఏమన్నదో తెలుసా? డాన్స్ చేస్తే నా కూతురు దుప్పటా కప్పుకోలేదంట, వల్గారిటీ అంట, ఎక్స్పోజింగ్ చేసిందంట నా కూతురు. దాని పోయి నువ్వేం కామెంట్ పెట్టావో తెలుసా? నేను చూడలేదు అనుకుంటున్నావా? దాని పోయి వీళ్ళు మారరమ్మా అని పెట్టావు. ఏమ్మా నా కూతురు ఎక్స్పోజింగ్ నేను ఎక్స్పోజింగ్ చేస్తుంటే మీరు వచ్చి అమ్మా మారండి అంటే మేము మారతలేమా? ఎక్కడ అన్యాయం ఇది? ఎక్కడ అన్యాయం ఇది? ఏంటో మీకు న్యాయం ఎట్లా కావాలంటే అట్లా మార్చుకుంటారా? మీ నోరు ఎట్లుందని ఎట్లా మాట్లాడతారా? చదువుకున్నారు కదమ్మా, నాలుగు రకాలు తెలుస్తుంది కదా. మాలాంటి వాళ్ళ మీదనే మీ ప్రతాపం చూపించాలి. యూట్యూబ్లో ఎవరు ఇంకా ట్రోలింగ్ చేసే వాళ్ళు లేరు. కొంతమంది అడిగిర్రు, ఇప్పుడు చాలా మంది మరి సెలబ్రిటీలు కూడా ట్రోల్ చేసే వాళ్ళు మీరు ఎందుకు అడుగుతలేరు? మీరు ఎందుకు అడుగుతలేరు? మేము మమ్మల్ని ఆడవాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఏ మిగతా వాళ్ళని టార్గెట్ ఎందుకు చేయలేని అని అడిగారు. మీరు ఒక్కొక్కరిని కదా, మేము ఒక్కళ్ళు బాగా అయిన తర్వాత ఇంకోళ్ళ దగ్గర, ఇంకోళ్ళు బాగా అయిన తర్వాత ఇంకోళ్ళ దగ్గరికి, ఆమె సారీ చెప్పిన తర్వాత మేము వదిలేసినాం కదా, మళ్ళీ స్ట్రైకులు ఎందుకు కొట్టించారు మీరు? పక్క నుండి స్ట్రైకులు ఎట్లా కొట్టించారు? అంటే మీకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏదో రకంగా ఇంకా చెలరేగాలి, ఆ దాంట్లో దాన్ని ఏమైనా చెయ్యాలి, ఆ తర్వాత ఏదైనా ఉంటే ట్రోలర్స్ మీకు నూకాలి, ఇది పెద్దగా కావాలి అని వీళ్ళ ప్లానింగ్ ఫ్రెండ్స్. ఇది ఎగ్జాక్ట్ వీళ్ళ ప్లానింగ్, ఇదే అమలు చేస్తున్నారు. అర్థమవుతుందా? మా మీద నాకు అర్థమైంది రాత్రి అదే. ఇన్ని రోజులు నాకు అర్థం కాలేదు మీ బుద్ధి. ఏదో మీరు బాగా సంఘ సంస్కర్తలు, ఆడవాళ్ళకి అండగా నిలబడతారు అనుకుంటే మీరు అండగా ఆడవాళ్ళకి కాదమ్మా, మీకు నచ్చిన వాళ్ళకి. మేము మీ అంత మరి మీకు మాకేం పగుందో నాకు తెలీదు. నేను పెద్దమ్మ సపోర్ట్ చేస్తున్నా నేను పగనా? ఆమె ఉట్టెక్క చేస్తుందని సపోర్ట్ చేస్తుందని పగనా? ఏం పగ? పర్సనల్ గర్జ్ ఏముందిడా? మీరు పర్సనల్ గర్జ్ తీసుకుంత పగ పట్టాల్సిన పని ఏముంది? మీరే శత్రువులా? నా ఇంటి ఎదురుంగోలా? నీకు నాకు ఆస్తి గొడవలు ఏమన్నా ఉన్నాయా చెప్పండి. లైవ్ పెడతారా మీరు? వీడియోలు పెడతారా?
బిజీగా ఉండి పెట్టలేకపోతున్నారు కదా, ఆన్సర్ ఇస్తారు కదా అమ్మా, తెలివిగా ఆన్సర్ ఇస్తారు కదా, ఇవ్వండి అమ్మా. ఒక్కొక్కటి ఏదో చదువుకోలేదనమ్మా, ఏమైనా తప్పు మాట్లాడుతుంటే మరి ఏం చేస్తామమ్మా, చదువు లేదు కదమ్మా, మాకు సంస్కారం లేదు కదమ్మా, నా ఇంట్లో అత్తమామలు లేరు, తల్లిదండ్రులు లేరు కాబట్టి నోటికి అన్ని బూతులేనమ్మా, ఎప్పుడు మంచి మాటలు మాట్లాడలేనమ్మా, అందరు తూ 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 అని మూస్తున్నారు మన కామెంట్ బాక్సుల్లో. మీరు కనుక మాత్రం నేనైతే చెప్తున్నా, కామెంట్ బాక్స్ మూసుకుంటున్నాను. నాకు తూ తూ అని వస్తున్న కామెంట్లను చూసి కామెంట్ బాక్స్ మూసుకుంటున్నాను. నాకు తూ తూ తూ, ఏందమ్మా ఇంత వల్గారిటీగా మాట్లాడుతున్నావు, ఏందమ్మా ఇంత వల్గారిటీ డ్రెస్ వేసుకున్నావు, ఏందమ్మా ఇట్లా చేస్తున్నావు అంటుంటే నేను కామెంట్ బాక్స్ మూసుకున్నామ్మా, అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నేను ఎందుకు ఎండ్ చేస్తున్నా అంటే ఇది సాగదీస్తే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఎక్స్ప్లెయిన్ చేసేటివి. కానీ నేను ఇది ఎండ్ చేస్తే తలుచుకున్నా. వాళ్ళు ఇంకా దీన్ని పొగడి ఇంకేమంటే పెద్ద చేయాలనుకుంటే చేసుకోనివ్వండి, చేసుకోనివ్వండి, నాకు ప్రాబ్లం ఏమీ లేదు. అర్థమైందా? వాళ్ళకి ఎక్కడ నేను దొరకలేదు కాబట్టి అసలు నా మీద సంబంధం లేనిది తీసుకుపోయి యూట్యూబర్కి ఏదో చూపించి పెట్టారు. మళ్ళీ లేకపోతే నా పేరేమైనా మొన్న ఇరికిచ్చారా నాకు తెలియదమ్మా, నాకు తెలియదు తల్లి. ఇరికిస్తే ఇరికియండి అమ్మా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, నేను లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాను. వీడియో ఎండ్ చేస్తాను, లెంత్ ఎక్కువైతే మా జనాలు చూడడానికి ఫీల్ అవుతారు. ఏంటి అంటే ఈసారి నువ్వు కేసులు కనుక ఎవరైనా పెట్టదలుచుకుంటే నలుగురు మీద పెట్టండి అమ్మా, గుర్తుపెట్టుకోండి, నలుగురు మీద పెట్టండి. ఒక్కదాని మీద అయితే నేను ఊరుకోను, నలుగురు మీద పెట్టాలా, నా ముగ్గురు పిల్లల మీద నా మీద పెట్టాలా. అట్లనే అయితే మేము మంచిగా చెప్తున్నాను నేను. నీతి పెట్టకపోతే మీరు సరైన కాదు. మీరు నా పిల్లల మీద నా మీద నలుగురు మీద పెట్టాలా, ఎందుకంటే నేను వెళ్ళిపోతే నా పిల్లలు ఇక్కడ అనాథలు అవుతారు. అర్థమైందా? అది గుర్తుపెట్టుకొని నలుగురు మీద పెట్టండి. అర్థమవుతుందా? నా పిల్లలు పాలు తాగే పిల్లలు, మళ్ళీ నేను ఆడపోయి జైల్లో కూర్చుంటే నా పిల్లలు ఈడ తల్లి లేని పిల్లలు అవుతారు నా పిల్లలు. గుర్తు పెట్టుకొని చెయ్యి. భయపడి కాదు నేను ఇది మాట్లాడుతుంది, మీ సింపతి కోసం నేను చేస్తాను ఈ వీడియో. ఏం చేయదలుచుకున్నా చేసుకోండి. ఉరిశిక్ష వేస్తారా వేయించండి. నేను అంత తప్పేం చేసినో చూద్దాం, ఆ దేవుడు నిర్ణయిస్తాడు. మీ పాపాల చిట్టా మీ ఎవరికి ఎవరు ఏం చేస్తారు తలుచుకున్నారో చెయ్యండి. నాకు నా దేవుడు ఉన్నాడు, నేను నిజాయితీ నమ్ముతాను నా దేవుడిని, నా దేవుడే చూసుకుంటారు మిమ్మల్ని. నాశనం అయిపోతారు. నేను చెప్తున్నా కదా, దీని వెనకాల ఉండి గుడి గుడానికి చేసిన ప్రతి వాళ్ళు నాశనం అయిపోతారు. ఇది నా శబదం అనుకుంటారా, నేను లంజన్ అనుకుంటారా, నేను పతివ్రత అనుకుంటారా, మీ ఇష్టానికి వదిలేస్తా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్ ఫ్రెండ్స్. నా కడుపులో బాధ మీ అందరికి చెప్పుకున్నా.